janasena అధినేత deputy cm pawan kalyan పుట్టినరోజును పురస్కరించుకొని janasena party నాయకులు, వీరాభిమానులు వినూత్న కార్యక్రమాలు చేపట్టారు. సెప్టెంబర్ 2న pawan kalyan పుట్టినరోజు కావడంతో ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించాలని kurnool janasena party కన్వీనర్ ఆదర్శ్ ఆధ్వర్యంలో 2వ తేదీన వరకు వారోత్సవ సంబరాలను చేపట్టారు. pawan kalyan సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుతూ నేటి నుంచి వారం రోజుల పాటు రోజుకొక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని నగరంలోని ఎల్లమ్మ దేవాలయంలో వీర మహిళలు అమ్మవారికి కుంకుమార్చన, లలితా సహస్రనామాల పూజలు నిర్వహించారు.
andhra Pradesh డిప్యూటీ సీఎం అయిన కొణిదెల pawan kalyan గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మొదటిగా ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు మొదలుకొని సెప్టెంబర్ 2వ తారీఖు వరకు జన్మదిన వేడుకలు రోజు ఒకటి జరుపుకుంటున్నామండి. జన సైనికులు వీర మహిళల ఆధ్వర్యంలో మహిళలందరము కలిసి సామూహిక లలితా సహస్రనామాలు, సామూహిక హారతి అనే కార్యక్రమాలన్నీ మనం జరుపుకుంటున్నాము. కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు మొదలుకొని సెప్టెంబర్ 2వ తారీఖు వరకు చెట్లు నాటే కార్యక్రమము, తర్వాత ఫుడ్ డొనేషను, బ్లడ్ డొనేషను, ముగ్గుల కార్యక్రమము, కేక్ కటింగ్లు, ఇలా అనేక కార్యక్రమాలు అందరినీ కలుపుకుంటూ పోయే కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. ఇవన్నీ మేము pawan kalyan గారు ఆయు ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఉండాలని కోరుకుంటూ అడ్వాన్స్గా pawan kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు మహిళలందరి తరపు నుండి. నా పేరు బ్రాహ్మణి.
pawan kalyan మన deputy CM, Andhra Pradesh deputy CM Pawan Kalyan గారి జన్మదిన వేడుకల సందర్భంగా కర్నూలు నియోజకవర్గం నుంచి అర్షదన్న గారి సమక్షంలో వారోత్సవాలు జరుపుతున్నామండి. ఇందులో భాగంగా వీర మహిళలందరూ కలిసి సామూహిక లలితా సహస్రనామాలని, సామూహిక హారతి కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. ఇది మన డిప్యూటీ సీఎం గారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో andhra Pradesh అభివృద్ధికి పోరాడుతున్న మార్గంలో ఆయనకంతా విజయమే జరగాలని చెప్పి వీర మహిళల తరపున మేమంతా ఈ కార్యక్రమాన్ని కులమతాలకి అతీతంగా నిర్వహిస్తున్నామండి. ప్రతి ఒక్కరి జీవితంలో మగువకి ఎంతో ఇంపార్టెన్స్ ఉంటుంది. దానిలో భాగంగానే మన డిప్యూటీ సీఎం గారు కూడా మహిళలకి ఎంత ప్రాముఖ్యతనిస్తారన్నది అందరికీ తెలిసిన విషయమే. మన తల్లి, చెల్లి, భార్య ఇలా ఎన్నో రకాల బాధ్యతల్ని పోషిస్తూ మనందరి జీవితాల్లో మహిళకి ఒక ప్రత్యేక స్థానం ఉందండి మన భారతీయ సాంప్రదాయంలో. లలితాదేవి అమ్మవారు కూడా మనకు మీరు సహస్రనామాలు గమనించినట్టయితే భండాసురుడు అనే ఒక అసురుణ్ణి సంహరించడానికి అమ్మవారు పూనుకున్న సమయంలో అమ్మవారి 10 గోర్ల నుంచి, అంటే 10 నఖాల నుంచి ఇప్పుడు విష్ణుమూర్తి రూపాయల అయిన 10 దశావతారాలు ఉద్భవించాయని అందరికీ తెలిసిందే. దశావతారాలు పురుష రూపాలైనా కానీ అమ్మవారు మహిళా స్వరూపమైన అమ్మవారి నుంచి ఉద్భవించటం అన్నది అందరికీ తెలిసిన విషయమే. అక్కడే మనం స్త్రీ శక్తి గురించి, స్త్రీ సాధికారత గురించి మన పురాణ ఇతిహాసాల నుంచి చెప్తూనే ఉన్నాయండి. ప్రపంచంలో జీవానికి కారణమైన ఒక మహిళకి ఉన్న ప్రాముఖ్యత మన pawan kalyan గారు మహిళలకు ఇచ్చే ప్రాముఖ్యత ఏమాత్రము తీసిపోదండి. కాబట్టి మా డిప్యూటీ సీఎం గారు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి కర్నూలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అర్షద్ అన్న గారి సమక్షంలో కులమతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందరికీ నమస్కారం. నా పేరు పుష్పలత అండి.